హాయ్ అండి, welcome back to my channel. కొత్తగా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please do like, share and subscribe to my channel. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. సో that నేను వీడియో పెట్టిన వెంటనే మీకు రికమెండేషన్లో వస్తుంది, మీరు అందులో చూసేయచ్చు. ఏంటంటే నేను పాస్ట్లో ఒక ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అంతగా వీడియోస్ ఏం పెట్టలేదన్నమాట. సో దానికి రీజన్ ఏంటి అనేది ఈ వ్లాగ్ అనమాట. సో వ్లాగ్లోకి వెళ్ళే ముందు మళ్ళీ చెప్తున్నా, కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ వీడియోస్ చూసిన వాళ్ళు కూడా జస్ట్ ఒక లైక్ ఇచ్చినట్లయితే నెక్స్ట్ ఇంకెవరికైనా అది నోటిఫికేషన్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో that నా వీడియోకి ఎక్కువ రీచ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే. అండ్ ఎండ్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు ఫుల్ మ్యాటర్ ఏంటని తెలుస్తుంది. And so welcome back. And ఏంటంటే మేము ఫిబ్రవరి అండ్ మార్చ్, ఏప్రిల్ నేను ఎందుకు వీడియోస్ పెట్టలేదంటే అమ్మకి బాబుకి ACCIDENT అయిందనమాట. మేము 14, 15 Feb 14, 15 marriage and reception అని వెళ్ళాము. సో మ్యారేజ్ నుంచి వచ్చి మా మామ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు బాబుకి స్నాక్స్ కావాలి అండ్ ఈవినింగ్ ఏదైనా తిందామని నేను అమ్మని తీసుకొని వెళ్ళాను అనమాట. అరౌండ్ 6:30 to 7:30 time ఉంటుంది ఈవినింగ్. సో ఆ టైంలో వెళ్ళినప్పుడు ఏమైందంటే నేను ముందెళ్తున్నా, అమ్మ బాబుని తీసుకొని వెనక్కి వస్తున్నారు. సర్వీస్ రోడ్ అది. సో ఆటో డాష్ ఇచ్చినట్టుంది, నాకు అస్సలు తెలియలేదు. ముందు వెనకే కదా, జస్ట్ 2 ఫీట్ గ్యాప్ ఉంటుందేమో. సో నేను వెనక్కి నేను మాట్లాడుకుంటూ వెళ్తున్నా మా అమ్మతో, మా అమ్మ వెనక్కి వస్తుంది కదా అని. సో వెనక్కి తిరిగి చూసే లోపల అమ్మ కింద పడున్నారు. సో ఒక్క అంటే లైక్ ఏదైనా తగిలితే అరవడం అలాంటివి ఏం చేయలేదన్నమాట. సో తనకు ఆటో తగలడం, తను పడిపోయారనమాట. బాబుని సేవ్ చేసి తను పడిపోయారు అనుకోవాల్సి చెప్పాలంటే. ఈ యాంగిల్లోనే వెళ్తున్నారు. సో ఆటో ఇలా వచ్చి గుద్దిందనమాట. లెఫ్ట్కే పడిపోయారు. తను పడ్డం కాన్షియస్లోనే లేరు. బాబుకి తగలాల్సింది, బాబుని ఇలా తిప్పేసి అమ్మ పడిపోయారనమాట. లెఫ్ట్ సైడే బాబు ఉన్నాడు. సో బాబుకి ఏంటంటే అమ్మ సేవ్ చేసేసింది బాబుని. బట్ ఏంటంటే ఆ తిప్పే ఫోర్స్లో షోల్డర్, అమ్మ షోల్డరో లేకపోతే ఏం తగిలిందో బాబుకు ఒక 2-3 పళ్ళు మాత్రం రాలిపోయాయి అనమాట. బాగా మూత అయితే ఇంతలా వాచిపోయింది. నేను ప్రామిస్గా చెప్తున్నా, నేను నా బాబుని అసలు నా బాబుకు దెబ్బ ఉందని కూడా ఆ టైంలో నాకు తెలీదు. నేను మా అమ్మని చూసి మా అమ్మ కాన్షియస్లో లేకపోయే లోపల నేను ఏడుస్తూ ఏం చేశాను, మా అమ్మని మాత్రం ఆటో పిలిచి మా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాను అనమాట. బట్ గాడ్స్ గ్రేస్ ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. అందరికీ thanks చెప్పుకోవాలి. అమ్మని తీసుకెళ్తున్న ఆటోలోనే చాలా వామిట్స్ అనమాట. నాకు భయం వేసిపోయింది. ఆల్రెడీ ఇయర్లో నుంచి బ్లీడ్ అవుతూనే ఉండిందనమాట. నేను నోస్ బ్లీడింగ్ ఏం అంత అవ్వలేదు, కానీ ఇయర్లో బాగా బ్లీడింగ్ అవుతూ ఉండింది. సో హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేసా అక్కడ నియర్ బైలో. వాళ్ళేమన్నారు, వామిట్స్ అవుతూనే ఉన్నాయి, బట్ ఏంటంటే ఎక్స్టీరియర్గా ఏం దెబ్బలు లేవన్నమాట అమ్మకి. సో ఇంటీరియర్గా ఏమన్నా దెబ్బ తగులుంటుందేమో, ఒక సిటీ స్కాన్ తీసుకోవాలి అని ఒక సెలైన్ మాత్రం ఇచ్చారు వామిట్స్ ఆగడానికి.
ఇంతలోపు ఆమెకు వామిట్స్ కంట్రోల్ అవ్వలేదు. ఒక ఐ ఏమంటే ఇంత లావు, అంటే ACCIDENT స్పాట్లోనే అలా అయిపోయింది అనమాట. బాగా స్వెల్లింగ్ వచ్చేసి ఆ ఐ అలా అయిపోవడం వల్ల ఆ కన్ను కూడా తెరవలేకపోయారనమాట. సో వీళ్ళు ఇంకా లేట్ చేస్తూ ఉంటే ఒక 10 మినిట్స్కి మళ్ళీ అడగగానే, లేదు లేదు మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి సిటీ స్కాన్ తీపిచ్చండి అన్నారు. బట్ ఆ ఏరియాలో నేను తెలుసుకుంది అదే అనమాట. ఆ గూడూరు మొత్తంలో, ఆ గూడూరు టౌన్లో సిటీ స్కాన్ ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రమే ఉంది, ఎక్కడ ప్రైవేట్లో కూడా లేదంట. సో ఇంకే గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తే కూడా సండే ఆ రోజు నా బ్యాడ్ లక్ అనమాట, ఒక్కరు కూడా లేరు ఆ హాస్పిటల్లో, ఒక డాక్టర్ లేరు, ఒక స్కాన్ తీసే పర్సన్ ఎవ్వరు లేరు. సో 5 to 10 minutes మేము చూసాం అక్కడ వెయిట్ చేసి, ఇంకెవ్వరు రారు అన్నారు. ఒక అతను వచ్చి చెప్పాడనమాట, ఈరోజు స్కాన్ తీస్తే రేపే మీకు రిపోర్ట్ వస్తుంది ఆఫ్టర్ 24 అవర్స్ అని. సో ఇలా అయితే కుదరదు, అమ్మ సీరియస్గా ఉన్నారు, ఆల్రెడీ బ్లీడింగ్ ఇంకా నోస్లోంచి హెవీగా వస్తుంది, వామిట్లో కూడా బ్లడ్ వస్తుందని నాకైతే చాలా టెన్షన్ అయిపోయి అంబులెన్స్లో అయితే పంపించేసాను అనమాట. ఇక్కడ అంబులెన్స్ ఎక్కించి నెల్లూరుకి పంపించే లోపల నెల్లూరులో ఉన్న మా అక్క, పిన్ని అందరినీ అలర్ట్ చేసేసాను, వచ్చేసేయండి హాస్పిటల్ దగ్గరికి, నాకేం అర్థం కావట్లేదు సిచ్యువేషన్ అని. ఇంకా అక్క వచ్చి అక్కడ అన్నీ రెడీ చేసుకున్నారనమాట. నేనైతే మా అక్కకి చాలా పెద్ద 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 thanks చెప్పుకోవాలి, ఎందుకంటే తన సపోర్ట్ లేకపోతే అసలు చాలా కష్టమయ్యేది. ఈవెన్ మా ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరు చాలా హెల్ప్ చేశారు అమ్మ విషయంలో. అండ్ ఏంటంటే ఇంకా నెక్స్ట్ అక్కడికి వెళ్ళాక సిటీ స్కాన్ తీయాలి, తీస్తే కానీ ఏం చెప్పలేము, మెమరీ పవర్ ఉందో లేదో కూడా తెలీదు, మిమ్మల్ని ఎవరినైనా కనిపెట్టారా అని అడిగిందంట. నాకు ఎక్కడో ఒక హోప్ ఏంటంటే అంబులెన్స్లో వెళ్ళేటప్పుడు మా బాబుని అడిగిందంట, బాబు ఎలా ఉన్నాడని. బాబు విషయం చెప్పడం మర్చిపోయా కదా, అమ్మని అక్కడ ఎమర్జెన్సీ హాస్పిటల్ అడ్మిట్ చేసిన 10 మినిట్స్కి అక్కడ ACCIDENT సర్కిల్లో ఉన్న అన్న వాళ్ళు బాబుకి ఫస్ట్ ఎయిడ్ చేపించి నా దగ్గర తీసుకొని వచ్చి వదిలారనమాట. వాళ్ళకు కూడా చాలా thanks చెప్పుకోవాలి, మెడిసిన్తో కూడా తీసుకొని వచ్చి ఇచ్చారు నాకు. సో అప్పుడే నాకు తెలుసు బాబుకు కూడా దెబ్బుంది, మూతంతా స్వెల్లింగ్ అయిపోయిందని. మా అమ్మ లేకపోతే ఒక సెకండ్ కూడా ఉండడు మా బాబు. సో అప్పటి నుంచి మా అమ్మమ్మ అమ్మమ్మ అని సెకండ్కి 10 సార్లైనా అనేవాడు. ఆ ACCIDENT అయినప్పటి నుంచి ఇప్పటిదాకా వాడి నోట్లో అమ్మమ్మ అనే మాటే లేదనమాట. అప్పుడే మర్చిపోయాడు. ఇప్పుడు అమ్మని సుజ్జమ్మ సుజ్జమ్మ అంటాడే తప్పితే అమ్మమ్మ అనట్లేదనమాట. మా అమ్మని అసలు గుర్తుపట్టలేదు వాడు ACCIDENT అయినా కొన్ని రోజులకి అమ్మ దగ్గరికి తీసుకెళ్తే కూడా వాడు వెళ్ళలేదు, ఎందుకంటే తన ఫేస్లో చేంజెస్ ఉంటాయి కదా. సో అండ్ మళ్ళీ ఏంటంటే ఇంకా హాస్పిటల్ టాపిక్ వచ్చేద్దాం. సో వాళ్ళు సిటీ స్కాన్ తీశారు, 48 అవర్స్ అయితే కానీ ఏం చెప్పలేమని ఐసీయూలో షిఫ్ట్ చేసేసారనమాట. హోప్ ఏంటంటే మా అమ్మ మా అక్కని గుర్తుపట్టారు, అంత ప్రాసెస్ అందరినీ గుర్తుపడుతున్నారు అని తెలిసింది. సో ఆ తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యామన్నమాట. బట్ 48 అవర్స్ గడిచేదాకా ఎవ్వరికీ ప్రాణం చేతిలో లేదు. నిజంగా చెప్తున్నా, దేవుడు ఉన్నాడు, మా అమ్మని కాపాడేశాడనమాట. చాలా భయపడిపోయాను. బాబు ఒక పక్క కంట్రోల్ అవ్వలేదు. ఆ 1 వీక్ అసలు ఎందుకులేండి, నరకం అంటే నరకం. ఇంకా ఏంటంటే అమ్మని అంబులెన్స్లో పంపించి వెనక నేను మా మామయ్య వాళ్ళ కారులో మా పిన్ని బాబాయ్ మా బాబు వెళ్తుంటే బాబు బ్లడ్ వామిటింగ్స్ చేసుకున్నాడు. సో బాబుకు కూడా ఇంటీరియర్గా ఏదైనా దెబ్బలు ఉన్నాయో అని ఎంత భయపడిపోయామో. సో గాడ్స్ గ్రేస్ మా బాబుకు కూడా ఏం లేదు. బాబుని అమ్మని 2 డేస్ తర్వాత ఐసీయూ షిఫ్ట్ చేసి రూమ్లో ఉంచారు ఒక 4 డేస్ అంతే. తర్వాత డిశ్చార్జ్ చేసి 15 డేస్ చెకప్ అన్నారు. బ్లడ్ క్లాట్ ఉంది బ్రెయిన్లో అని. సో స్టిల్ అమ్మ చెకప్కి వెళ్తున్నారు, మెడిసిన్ యూస్ చేసుకుంటూ అమ్మ బాగున్నారనమాట. ఆఫ్టర్ 2 మంత్సే మా ఊరికే వచ్చారు. అక్క వాళ్ళ ఇంట్లో, పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. సో ఇంకా బాబు విషయానికి వస్తే అమ్మని డిశ్చార్జ్ చేసిన తర్వాత అక్క వాళ్ళ ఇంట్లో వదిలి మేము ఆంధ్రాకి వచ్చామన్నమాట. మా ఆయన చెన్నైకి వచ్చేసారు. మా ఆయన కూడా ACCIDENT అయినప్పుడు 1 వీక్ అక్కడే ఉన్నాడు ఆంధ్రాలోనే. బట్ బాబుని కంట్రోల్ చేయలేం, వాళ్ళ నాన్న దగ్గరికి నా దగ్గరికి వెళ్తాడు, మా అమ్మ దగ్గరికి వెళ్తాడు. సో వాళ్ళ నాన్న అప్పుడే వచ్చేసాడు. మా అమ్మని చూసి చాలా ఫీల్ అయిపోయాడు పాపం, ఎందుకులేండి అల్లుడైనా కానీ. సో ఇంకా బాబుని చెన్నైకి తీసుకురాకుండా ఊర్లో ఒక 1 వీక్ ఉంచామన్నమాట. ఉంచితే అప్పుడు హెవీ ఫీవర్ వచ్చేసింది వాడికి, ఇంకా భయం పోక. సో హెవీ ఫీవర్ వచ్చి 2-3 సార్లు నేను హాస్పిటల్ తీసుకెళ్ళా మా ఊరు దగ్గరే. సో క్యూర్ అవ్వలేదని ఇక్కడికి తీసుకొచ్చాం చెన్నైకి. బాగా ఇక్కడికి వచ్చి కూడా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం. ఒక 10 డేస్ మాకైతే తనని కంట్రోల్ చేయడానికి మేము నరకం అంటే నరకం చూసాము. సో ఇప్పుడైతే సెట్ అయిపోయి బాబు కూడా బాగున్నాడు అనమాట. ఎగ్మోర్ హాస్పిటల్ చుట్టూ తిరిగాము, ప్రైవేట్ హాస్పిటల్స్ చుట్టూ తిరిగాము. ఆ నరకం చెప్పక్కర్లేదు అస్సలు. నాకు ఫెబ్, మార్చ్ అస్సలు ఈ 2 నెలలు అంత టార్చర్ అంటే టార్చర్. నా బాబుకు బాగా అయిన తర్వాత అమ్మకి సేఫ్. సో అవన్నీ తెలిసిన తర్వాత కొంచెం బాగా అయింది. పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎన్నైనా ఉండేవండి, అపార్ట్ ఫ్రమ్ that ప్రాణాలు ముఖ్యం కదా. సో బాబుకైతే ఆ రాలిపోయిన పళ్ళు అయితే ఇంకా రాలేదు కానీ, బట్ తనకి ఒక 4-5 డేస్ ఏడ్చాడు ఆ పెయిన్కి. ఆ తర్వాత తనైతే నార్మల్ అయిపోయాడు. మేబీ మా అమ్మ కోసమే ఏడుస్తున్నట్టు ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అని చెప్పేవాడు అనమాట. అంటే అమ్మమ్మకి వెళ్దాం అనుకున్నా ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అని చెప్పేవాడు అనమాట. సో మమ్మీ కావాలి మమ్మీ కావాలి అని నేను పక్కనుంటేనే తను అడిగేవాడు. సో మమ్మీ ఎవరా అని నేను ఆలోచిస్తే మా ఆయన అంటున్నాడు, వాడు అనేది నిన్ను కాదు, నువ్వు పక్కనుంటే మమ్మీ కావాలంటే మీ అమ్మని అంటున్నాడు. ఎందుకంటే 2 ఇయర్స్ మా అమ్మ దగ్గర పెరిగాడు. 2 year 2 months తను మా అమ్మ దగ్గరే ఉన్నాడు. సో పుట్టినప్పటి నుంచి. సో తనకి మా అమ్మ, నాకన్నా మా అమ్మ ఎక్కువ. ప్రీవియస్గా 5 మంత్స్ నేను ఇక్కడికి వచ్చేసి ఆ అమ్మ దగ్గరే కంప్లీట్గా వదిలేసి, సో అమ్మే ఎక్కువ అయిపోయింది అనమాట వాడికి. ఇప్పుడైతే నా దగ్గర మా ఆయన దగ్గర బాగా అలవాటు పడ్డాడు, మా దగ్గరే ఉంటున్నాడు. అఫ్కోర్స్ చెన్నైలోనే పెట్టుకున్నాము ఇప్పుడు. సో అంతే, అందువల్లే అప్పుడు వీడియోస్ చేయలేదన్నమాట. నా లైఫ్లో ఎప్పుడు చూడని నరకం అసలు ఆ టైం అయితే. ఓకే అయితే అంతే ఈ వీడియో. బాబా అరుస్తున్నాడు చూడండి. సో మీకు కొత్త వ్యూవర్స్ ఉంటే do like, share and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. Okay, bye.